హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి పద్నాలుగు శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, బహుళపక్షం, తిథి విదియ రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం పుబ్బ రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. యోగం అతిగండ ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. కరణం తైతుల ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. తదుపరి గరజి రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఒక నిమిషం నుండి ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కుంభం, చంద్రరాశి సింహం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.